ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు ఎస్పిఎన్ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్ని. ఇవాళ ఈ వీడియోలో మెయిన్గా తెలంగాణ పౌర సరఫరాల శాఖ నుంచి ముఖ్యంగా ration card ekyc గురించి అప్డేట్ ఇచ్చారు. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. లోకి వెళ్లే ముందు మీ అందరితో చిన్నగా విజ్ఞప్తి అండి, ఇలాంటి తాజా లేటెస్ట్ అప్డేటెడ్ సమాచారాలు మాత్రం తప్పకుండా ప్రజలందరికీ తెలియజేయండి. అండ్ ఈ వీడియోని మాత్రం ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. వీడియో చూసాక మీకు వచ్చినటువంటి ఈచ్ అండ్ ఎవరి డౌట్ని కామెంట్ సెక్షన్లో కూడా చేయండి, ఓకేనా? సో మనకు కామన్గా telangana ration card పౌర సరఫరాల శాఖ నుంచి భారీ బిగ్ అలర్ట్ మెసేజ్ వచ్చిందండి. మొత్తానికి ఎవరైతే ekyc ration కార్డుకు సంబంధించి ekyc update చేయించుకోలేదో వన్స్ మీరు దయచేసి మీ రేషన్ డీలర్ వద్ద వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చు, లేదా రేషన్ షాప్ కూడా వెళ్ళొచ్చు, వాళ్ళ ఇంటింటికి వచ్చి కూడా మీకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి దయచేసి రేషన్ కార్డులో మీ అంటే ration card నంబర్ ఇచ్చి వన్స్ మీ బయోమెట్రిక్ థంబ్ అనేది ఇవ్వండి. థంబ్ ఇచ్చాక ఆటోమేటిక్గా మీ ration కార్డులో బయోమెట్రిక్ డేటా పౌర సరఫరా శాఖ దగ్గర ఇంతమందికి ఎలా సప్లై చేసినా మా డీటెయిల్స్ అన్నీ ఉంటాయి కాబట్టి. సో బయోమెట్రిక్ చేయని పక్షంలో ఏమవుతుంది సార్, మాకు బయోమెట్రిక్ రావట్లేదు, ఎలా చెక్ చేయించాలి, ఇలా చాలా రకాల డౌట్ వస్తాయండి. మొత్తానికి పౌర సరఫరాల శాఖ అయితే డిక్లేర్ చేసి పడేసింది. మొత్తానికి బయోమెట్రిక్ చేయని పక్షంలో ration కార్డు నుంచి ఆ వ్యక్తి యొక్క పేరు పూర్తిగా తొలగిపోయేటువంటి ఛాన్స్ ఉంటుంది. అంటే తొలగిపోవచ్చు, పేరున్న ఆ వ్యక్తి పేరు మీద ఎటువంటి ఫ్రీ సప్లై రేషన్ కావచ్చు, ఇతరత్ర చక్కెర పంచదార లాంటి పప్పు దినుసు కావచ్చు, ఇతరత్ర వస్తువులు అయితే మొత్తానికి మనకు ఫ్రీగా వచ్చేటువంటి ఛాన్స్ లేదని చెప్పేసి పౌర తెలంగాణ పౌర సరఫరాల శాఖ చెప్పింది. కాబట్టి మొత్తానికి మనకు ఇప్పటికే జనవరి థర్టీ ఫస్ట్ వరకు చేయించుకోండి అని చెప్పేసి నేను చాలా మందికి విజ్ఞప్తి చేస్తున్నాను. అయినా ఇంకా చాలా మంది పెండింగ్లో ఉంచారు. సో మొత్తానికి మనకి ఈ నెల ట్వంటీ నైన్ వరకు మాత్రమే మనకి ration card ekyc అందుబాటులో ఉంది. తర్వాత తేదీ మాత్రం పొడిగించేటువంటి ఛాన్స్ జీరో పర్సెంట్ కూడా లేదండి. దయచేసి మీరు ఎంత బిజీగా ఉన్నా, ఏ వర్క్లో ఉన్నా కూడా మీరు కావచ్చు, ఫైవ్ ఇయర్స్ అబోవ్ పిల్లలు ఉన్నటువంటి వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ని తప్పకుండా అప్డేట్ చేయించండి. వన్స్ మీరు మెహందీ లాంటిది కావచ్చు, ఏదన్నా ఇలా అంటే డిజైన్ చేసుకున్నప్పుడు అవి ఫింగర్స్ పనిచేయవు. అలాంటప్పుడు వాటిని కనీసం ఏదన్నా స్పిరిట్ డెటాల్ లాంటి ఏదైనా వాడి క్లినికల్ క్లీనింగ్ చేసుకోవడం వల్ల చేతులు శుభ్రంగా ఉంచి ఇస్తే తప్పకుండా వచ్చేస్తాయి. అయినా ఏదన్నా ఆధార్ కార్డులో డిఫాల్ట్ ఉంటే కూడా రావండి కొందరికి. అది వన్స్ మీరు మీ సేవా కేంద్రాలకు వెళ్ళి అప్డేట్ చేయించుకోండి. సో ఇప్పటికే చాలామంది అప్డేట్ చేయించుకున్నారు. దయచేసి మీ రేషన్ డీలర్ వద్దకు వెళ్ళి తప్పకుండా బయోమెట్రిక్ మాత్రం అప్డేట్ చేయించుకోండి. ఓకే, మీరు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, తప్పకుండా అందరికీ తెలియజేయండి, ఫార్వర్డ్ చేయండి. మనకి ఈ నెల twenty nine February twenty nine మాత్రమే లాస్ట్ డేట్ ఉందండి. తర్వాత ఇందులో లీప్ ఇయర్ కాబట్టి ఇదే లాస్ట్ ఎనఫ్ డేట్. తర్వాత పొడిగింపు ఉండదని చెప్పేసి పౌర సరఫరాల శాఖ చెప్పింది కాబట్టి దయచేసి ఈ విషయాన్ని మాత్రం ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. అండ్ ఈ కేవైసీ గురించి మీకు ఏదైనా డౌట్స్ వస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి. ఓకేనా? Thanks for watching. జై హింద్.